అందరికి నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను అయితే బాగున్నాను. మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చి పిన్ని వాళ్ళ హోమ్ టూర్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. పెళ్ళిళ్ళు అనమాట. హోమ్ టూర్ ఎలా ఉన్నది అనేది మీరు చూడొచ్చు. అంటే పెళ్ళి అంటేనే హడావిడి. పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంకా అన్నయ్య వాళ్ళ రిసెప్షన్కి అయితే బయలుదేరారు. ఇంకా మేము కూడా ఇప్పుడు బయలుదేరాలి. ఏంటంటే ఇంకా మేము కొంచెం సేపు అందరు వెళ్ళారనమాట. కొంచెం సేపు ఆగి వెళ్దాంలే, పిన్నితో కొంచెం టైం స్పెండ్ చేసి వెళ్దామని చెప్పి మేము కొంచెం లేట్గా వెళ్దాం అనుకున్నాము. అక్క, నేను, బాబాయి, ఇంకా ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు కదా, ఇంకా వాళ్ళతో కలిసి వెళ్దామని చెప్పి మేమైతే అనుకున్నాము. ఈ లోపు ఏంటంటే హోమ్ టూర్ చేద్దాంలే అని చెప్పి ఇంకా హోమ్ టూర్ అయితే తీశాను. అసలు చాలా బాగుందండి. ఇప్పుడు న్యూ మోడల్ హౌస్ అనే చెప్పాలి. ఇల్లు శంకుస్థాపన అప్పుడైతే వచ్చామన్నమాట. శంకుస్థాపన చేసేటప్పుడు అయితే వచ్చాను. మళ్ళీ గృహప్రవేశానికి ఇంకా అట్లా ఏం కుదరలేదు. ఈ రోజు అయితే ఇంకా అన్నయ్య మ్యారేజ్కి వచ్చి ఇల్లు అయితే చూడడము. ఇల్లు అయితే చాలా మంచిగా కట్టారండి. చాలా అంటే ఉన్న న్యూ మోడల్స్ అనమాట. మార్నింగ్ అయితే చాలా బాగుండేది. ఇంకా అందులో కూడా పెళ్ళిళ్ళు కదా, హడావిడిగా ఉంటుంది. ఎక్కడ ఎక్కడ ఉన్నా మీరు ఏమి కామెంట్ చేయకండి. పెళ్ళిళ్ళు అంటేనే ఒక పనులు, పెళ్లి పనులు ఇవన్నీ ఉంటాయి కదా. ఇల్లు అయితే చాలా బాగుందన్నమాట. ఇక్కడ చూడండి, మెయిన్ అయితే మనకి లోపలికి రాగానే ఎంట్రన్స్లో అసలు రాధాకృష్ణుల డోర్ అయితే చాలా బాగుందన్నమాట. ఫస్ట్ మనం ఇంటికి రాగానే డోర్ అనేది లుక్ అనేది చాలా బాగుండాలి కదా. ఇది వచ్చి ఏంటంటే రెండు డోర్స్ అయితే ఉన్నాయి. మెయిన్ డోరు పక్కన బయటికి వెళ్ళడానికి అంటే వాష్ ఏరియా కావచ్చు, బయటికి మొత్తం ఇటు పక్క అంతా డోర్ అయితే అటు సైడ్ నుంచి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ వచ్చి ఏంటంటే చాలా పెద్ద స్పేషియస్ హాల్ అండి. చాలా పెద్దగా ఉందన్నమాట. ఏంటంటే ఇక్కడ రెండు సోఫా సెట్లు అయితే వేశారు. ఇక్కడ చూసారు, ఇక్కడ ఏంటంటే మనకి డైనింగ్ ఏరియాకి అదేవిధంగా హాల్కి మధ్యన వుడ్ వర్క్ అయితే చేయించారనమాట. మధ్యలో లైట్స్ పెట్టారు, చాలా హైలైట్ అయింది. పైన చూడండి, అసలు ఎక్కడ పట్టినా కానీ మంచిగా లైట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇల్లంతా మనకి ఏదన్నా బర్త్డే పార్టీస్ వస్తున్నప్పుడు అలాగా చక్కగా ఇలా లైట్లు వేసుకొని పార్టీ కూడా చేసుకోవచ్చు. చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే పెళ్ళికి వచ్చిన ఇక్కడ అన్ని గిఫ్ట్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఏంటంటే మా వాడు చూస్తున్నాడు. ఇక్కడ వచ్చి ఏంటంటే ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉంది. దానికి మనం ఆ ఫస్ట్ బెడ్రూమ్కి వెళ్ళేటప్పటికి ఇక్కడైతే ఒక గ్లాస్తో చేయించారు. చాలా బాగుంది. ఒక కూర్చున్నట్లు చేయించారనమాట. ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా ఇక్కడ వుడ్ వర్క్లోకి మంచి పూల కుండీలు అయితే తీసుకున్నారు. చాలా బాగున్నాయి. ఈ పెట్టడం వల్ల షో అనేది ఇంకొంచెం పెరిగిందని చెప్పాలి. కొంచెం హైలైట్గా ఉందన్నమాట. మెయిన్ మనకి హాల్లోకి రాగానే ఈ లుక్కే మనకి హైలైట్ అయ్యింది. ఏంటంటే వుడ్ వర్క్తో చేయించి అక్కడక్కడ లైట్స్, అక్కడక్కడ కుండీలు పెట్టేటప్పటికి షో అనేది
వచ్చి ఏంటంటే ఇక్కడ నుంచి ఏంటంటే మనకి కిచెన్ ఏరియాకి అయితే వెళ్ళిపోతాము. కిచెన్ ఏరియా, డైనింగ్ ఏరియా ఎదురెదురు ఉన్నాయన్నమాట. ఏంటంటే ఇక్కడ నుంచి మనము వంటది
వచ్చి ఏంటంటే కిచెన్కి ఆ డైనింగ్ ఏరియాకి బాగా స్పేస్ అనేది చాలా బాగా ఇచ్చారనమాట. ఇక్కడ వచ్చి ఏంటంటే పూజా మందిరము చాలా బాగుంది. అది కూడా చిన్నగా లోపల కూర్చొని మనం సింపుల్గా పూజ చేసుకునేటట్టు బాగుందనమాట. ఏంటంటే
ఇక్కడ కిచెన్, ఇక్కడ వంట అది చేసేసుకొని ఇంకా మనకి డైనింగ్ ఏరియానికి ఇవ్వడానికి చాలా బాగుంది. ఇక్కడ వచ్చి చూసారా, అన్నయ్య వాళ్ళ పూలదండలు అవి ఉన్నాయి. కొండారెడ్డి వెడ్స్ నందన అని చెప్పి కొబ్బరి బొండ అయితే డెకరేషన్ చేసింది అయితే చూపించాను, చాలా బాగుంది. ఇక్కడ వచ్చి ఏంటంటే ఇక్కడ కిచెన్ ఏరియా, మనకి ఇక్కడ గ్లాస్ ఐటమ్స్ కావచ్చు అన్నీ పెట్టుకోవడానికి. ఇక్కడ వచ్చి ఏంటంటే మా అక్కయ్య వాళ్ళ పాప డ్యాన్స్ చేస్తుంది అనమాట, మధ్యలో ఎంటర్టైన్మెంట్ చేస్తుంది. ఇక్కడ టీ కప్స్, ఇంకా మనకి అంటే వాష్ భోజనం చేసి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఇంకా అవన్నీ అయితే ఇంకా సింక్ అట్లాగా ఒక టేబుల్ లాగా ఇచ్చారు. అంతా మెస్సీ మెస్సీగా ఉంది. ప్లీజ్ ఏమని కామెంట్స్ పెట్టకండి. ఇల్లు అయితే మోడల్ అయితే బాగుందని మీతో షేర్ చేసుకుందామని చేశాను. ఇది వచ్చి సెకండ్ బెడ్రూము, ఫస్ట్ బెడ్రూమ్ అటు సైడ్ ఉందండి. ఇంకా అందరూ ఇంకొంతమంది స్నానాలు చేస్తా అట్లా ఉన్నారని చెప్పి ఇంకా వీడియోస్ అనేవి ఈ కొద్దిగే ఈ కొంచెమే తీయగలిగాను అనమాట. ఇంక ఇక్కడ నుంచి హాల్లో నుంచి ఇదిగోండి చూడండి, ఇది కిచెన్, హాలు, ఇటు సైడ్ ఒక బెడ్రూమ్ అనేది ఉంది. మా వాళ్ళు అయితే ఫోటోలు దిగుతున్నారు. ఇక్కడ మా అక్క వాళ్ళ పాప అయితే మంచిగా ఎంటర్టైన్మెంట్ చేస్తుంది. ఇక్కడ వచ్చి ఒక బెడ్రూము, ఇంక ఇక్కడైతే రెడీ అవుతున్నారు, మనం డిస్టర్బ్ చేయకూడదు. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, బేబీ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.